మ్యామ్, నందితా మాధవన్ నాయరా?
తను ఇప్పుడు ఇక్కడ లేదు.
కొరియర్ వచ్చింది, ఇవ్వండి.
తలుపు తెరవండి, ఎవరైనా అక్కడ ఉన్నారా? Can you hear me? Hello, తలుపు తెరవండి ప్లీజ్.
అదివ్వండి.
Hello, help!
నేను సైన్ చేస్తాను.
నన్ను ఇక్కడ బంధించి ఉంచారు.
ఎక్కడ సైన్ చేయాలి?
హలో,
ఇది నా ప్రాబ్లమా మ్యామ్? లాక్ చేశారని అరుస్తున్నారు.
రా, లోపలికి వచ్చి చూడు.
అయ్యో వద్దు madam.
I'm trapped here.
Darling, కాస్త సైలెంట్ గా ఉండండి. తాగి రానని నాకు ప్రామిస్ చేయండి, అప్పుడే డోర్ ఓపెన్ చేస్తాను.
ఏంటి? ఏమన్నావు షాని?
మీరు బయలుదేరండి.
ఇదిగోండి పార్సల్.
తను రాగానే నేను ఇచ్చేస్తాను.
ప్లీజ్ హెల్ప్!
ఓకే, thank you.
తను అబద్ధం చెప్తుంది. నేను యాక్టర్ ఆదిశంకర్ని, నన్ను ఇక్కడ బంధించి ఉంచారు. హెల్ప్!
అయ్యో.
ఇదిగో తాత, మా ఊర్లో కూడా ఒక వైద్యుడు ఉన్నాడు. తాగుడికి అడిక్ట్ అయిన వాళ్ళని మారుస్తాడట. అక్కకి చెప్పండి. అంతేగాని ఇలా రూమ్ లో పెట్టి లాక్ చేస్తే ఎవరు మారుతారు?
పోరా పనికి మళ్ళాడా, వెళ్ళిపో.
నేను వెళ్తానులే కానీ మీరు మూసుకో.